సూపర్ స్టార్ కృష్ణ గారి జన్మోత్సవ వేడుకలు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నాయి. ముఖ్యంగా మన హైదరాబాద్ సుదర్శన్ 35 ఎంఎంలో ఈరోజు వేడుకలు బ్రహ్మాండం జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేస్తున్నాం. పేదలందరికీ కూడా గుర్తుండే విధంగా ఈరోజు సూపర్ స్టార్ కృష్ణ మహేష్ సేన పిలుపు మేరకు అనేక సేవా కార్యక్రమాలు రాష్ట్రం మొత్తంలో, తెలుగు రాష్ట్రంలో జరుగుతున్నాయి. ఈరోజు థియేటర్లో కూడా బ్రహ్మాండమైన భోజనంతో, పెళ్లి భోజనం లెక్క చికెన్ బిర్యానీతో అందరికి పెడుతున్నాం, కేకులు కట్ చేసినాం. మాకు ఈ థియేటర్ ఎప్పటి నుంచో కలిసి వస్తున్న థియేటర్. థియేటర్ అంటేనే మాకు ప్రేమ ఇది అందరికి కూడా, కృష్ణ గారికి కానీ. ఈరోజు సేవా కార్యక్రమాలకి మారుపేరుగా కృష్ణ గారి ఆదర్శంగా తీసుకొని మహేష్ బాబు గారు ఫౌండేషన్ ఏర్పాటు చేసి వేలాది మంది పిల్లలకి గుండెర ఆపరేషన్ చేసి రికార్డు బ్రేక్ చేశారు. అలాగే ఇతర హీరోలకి మన హీరో అభిమానులందరూ కూడా ఒక ఆదర్శంగా నిల్చొని అనేక సేవా కార్యక్రమాలు మనం చూసి వాళ్ళు నేర్చుకుంటారు. ఇంతకుముందు తుఫాను వచ్చినా ఏది వచ్చినా సరే ప్రశ్న ఉండేది కృష్ణ, సూపర్ స్టార్ కృష్ణ గారే. ఈరోజు ప్రతి దాంట్లో కూడా మహేష్ బాబు గారు, సూపర్ స్టార్ మహేష్ బాబు గారు ఉంటున్నారు, మనం ఉంటున్నాం. 70 mm తీయాలన్నా, స్కోప్ తీయాలన్నా, కౌబాయ్ సినిమా తీయాలన్నా, హిందీలో ఏకదాటిగా ఒకే సంవత్సరం 3 సినిమాలు తీసి హ్యాట్రిక్ కొట్టే ఘనత మనమే. సౌత్ ఇండియాలోనే నెంబర్ 1 కాదు, ఇండియాలోనే నెంబర్ 1. అనేక రంగాలలో సూపర్ స్టార్ కృష్ణ గారు రాణించి, రాజకీయాల్లో రాణించి అనేక సేవాకార్యక్రమాలు బ్రహ్మాండంగా చేయడం జరిగింది. ఈరోజు అదే కొనసాగిస్తూ మహేష్ గారు, సూపర్ స్టార్ మహేష్ బాబు అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా మన వాళ్ళు కూడా మాట్లాడతారు, మళ్ళీ నేను మాట్లాడే అవకాశం ఉంది. 70 mm స్టీరియోఫోనిక్ సౌండ్ సిస్టమ్తోని 105 రోజులు నడిచి 4 వారాలు 5 షోలతోని ఫుల్స్ అయ్యి ఆ రికార్డు బ్రేక్ చేయడానికి సింహాసన రికార్డు కమ్సే కమ్ 15 సంవత్సరాలు పట్టింది. అలాంటి రికార్డులు మనకు ఉన్నాయి. అలాంటి రికార్డులన్నీ కూడా మనకే సొంతం. కౌబాయ్ మూవీలు కానీ, 70 mm కానీ, స్టీరియోఫోనిక్ కానీ, ఏదైనా సరే ఇక్కడ స్టూడియో నిర్మించి కానీ ఎంతవరకు మార్గదర్శకం నిలబడి ఎక్కువ సినిమాలు తీసి ఒకే సంవత్సరం 18 సినిమాలు హీరోగా నటించిన హీరో ఎవరైనా ఉన్నారంటే అది సూపర్ స్టార్ కృష్ణ గారు. ఎవరు లేరు, ఎవరు రారు కూడా. అది అలాగే సినిమాలలో ఎక్కువ సినిమాలు నిర్మిస్తూ నటిస్తూ ఇండస్ట్రీకి ఒక మార్గదర్శి ఉండి ఎంతోమందికి ఉపాధి కల్పిస్తూ సినిమాలు హిట్ అయినా ఫట్ అయినా అందరు కూడా ఉపాధి కల్పించిన ఘనత సూపర్ స్టార్ కృష్ణ గారిదే. ఈరోజు సినిమాలే మనకి ఈ సమ్మర్లో కూడా ఏ సినిమాలు తమిళనాడులో కూడా రీ రిలీజ్లు కూడా అవుతున్నాయి. సినిమాలు లేక థియేటర్లు మూతపడుతున్నాయి. ఇలాంటి ఇండస్ట్రీ దుస్థితి రావద్దని ఆ రోజు సూపర్ స్టార్ కృష్ణ గారు ఇండస్ట్రీ బాగుండాలి, అందరికీ భోజనం పెట్టాలి, అందరు చల్లగా ఉండాలి, అందరూ సజీవంగా ఉండాలి, ఎలాంటి ఇబ్బందులు రావద్దని సూపర్ స్టార్ కృష్ణ గారు చేసిన కార్యక్రమం మర్చిపోనిది, మరవలేనిది. సినిమాలు ఎక్కువ నిర్మించిండ్రు, ఎక్కువ నటించిండ్రు, స్టూడియో నిర్మించిండ్రు. తెలుగు ఇండస్ట్రీ కూడా ఇక్కడికి రావడానికి సూపర్ స్టార్ కృష్ణ గారే కారణం. సూపర్ స్టార్ కృష్ణ గారి త్వరలో బ్రహ్మాండమైన నెక్లెస్ రోడ్లో ట్యాంక్ బండ్ మీద ఆయన విగ్రహాన్ని మేము ప్రతిష్టాపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రేవంత్ రెడ్డి గారు కూడా సూపర్ స్టార్ కృష్ణ గారి ఫ్యానే, వారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. బ్రహ్మాండమైన స్టాచ్యూ మనం ఏర్పాటు చేసుకుందాం. అలాగే ఫిలిం నగర్లో కూడా ఒక తప్పకుండా కృష్ణ గారి విగ్రహం ఏర్పాటు చేసుకుంటాం. అలాగే ఎక్స్ రోడ్లో కూడా ఒక విగ్రహం ఖచ్చితంగా మనం ఏర్పాటు చేసుకుందామని సందర్భంగా తెలియజేస్తున్నాం. దీనికి ఎంత ఖర్చైనా మేము వెనుకపోము, ఎన్ని త్యాగాలైనకైనా మేము రెడీ ఉన్నాము. ఖచ్చితంగా మనం చేస్తాము, చేసి చూపిస్తాము, ఇతరులకి మార్గదర్శనం. అలాగే బుర్రిపాలెంలో కూడా బంగారయ్య గారు మన ఆశీస్సుల గౌరవాధ్యక్షులు కూడా అక్కడ ఒక మ్యూజియం ఏర్పాటు చేస్తారు. ఒక బిల్డింగ్ కట్టి దాన్ని కృష్ణ గారికి జ్ఞాపకార్థం ఒక బిల్డింగ్ కూడా పనులు మొదలుపెట్టారు. అలాగే నాగారంలో కూడా త్వరలో ప్రారంభిస్తున్నారు. బ్రహ్మాండమైన విగ్రహం నాగారంలో కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా ముందు చేస్తాం. రాబోయే రోజుల్లో సూపర్ స్టార్ కృష్ణ గారి పేరు మీద బ్రహ్మాండమైన అవార్డు ఫంక్షన్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. తెలుగు ఇండస్ట్రీ కష్టపడ్డ వాళ్ళకి, రాజకీయంగా కష్టపడ్డ వారికి, సేవా కార్యక్రమాలు చేస్తున్న వారికి ఖచ్చితంగా ఇలాంటి కార్యక్రమాలు బ్రహ్మాండమైన కార్యక్రమాలు తీస్తాం. అలాగే ఇంతకుముందు కూడా గతంలో మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం, సూపర్ స్టార్ కృష్ణ మహేష్ తరపున బ్రహ్మాండమైన ఒక మ్యాగజైన్ తీద్దాం అనుకున్నాం. ఖచ్చితంగా రాబోయే త్వరలోనే ఒక బ్రహ్మాండమైన మ్యాగజైన్ తీసి ఎవరు కూడా తీయని చరిత్ర సృష్టించే విధంగా త్వరలోనే సూపర్ స్టార్ కృష్ణ మహేష్ సేన తరపున బ్రహ్మాండమైన ఒక అడ్వర్టైజ్మెంట్లు కాకుండా, కమర్షియల్గా పోకుండా ఆ బుక్ తీసి ఇతర హీరోలకి, ఇతర అభిమానులకి ఒక అందరు కూడా మార్గదర్శకంగా ఉండే విధంగా బ్రహ్మాండమైన బుక్ తీస్తాం. అడ్వర్టైజ్మెంట్లు వీలైతే అడ్వర్టైజ్మెంట్లు తగ్గిస్తాం. కార్యక్రమాలు ముఖ్యంగా మన కార్యకర్తలు చేసిన కార్యక్రమాలు ఉచితంగా బుక్కులో ప్రచురిస్తాం. పైసా తీసుకోము, బుక్కు నిర్మిస్తాం, బుక్కులు ప్రచురిస్తాం. ఆ బుక్కుల ప్రతి ఫోటో చేసిన కార్యక్రమాలు కార్యకర్తలు గుర్తింపు వచ్చే విధంగా, ఫ్యాన్స్ కంటే గుర్తింపు వచ్చే విధంగా బ్రహ్మాండంగా బుక్కు తీస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ హామీ ఇస్తున్నాను. త్వరలో బ్రహ్మాండంగా బుక్కు తీస్తాం.
సూపర్ స్టార్.